వారాహి అమ్మవారు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు భక్తులు. వరాహస్వామి ఆత్మశక్తిగా కొలుస్తారు. ఇక శాక్తేయ పరంగా చూస్తే లలితా త్రిపుర సుందరి అమ్మవారి సర్వ సైన్య అధ్యక్షురాలుగా, శక్తి స్వరూపిణిగా పరిగణిస్తారు. వ్యాపార అభివృద్ధికి, దీర్ఘకాల వ్యాధుల ఉపశమనాన్ని పొందడానికి, అదే కాక రాజకీయ పరంగా ఎదగడానికి, సంఘంలో ఉన్నతమైన స్థానాన్ని, గౌరవాన్ని పొందడానికి వారాహి అమ్మవారిని సేవిస్తారు భక్తులు. ముఖ్యంగా వారాహి అమ్మవారు సాక్షాత్తు భూతత్వం కలిగిన దేవత. ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా భూమికి సంబంధించిన అడ్డంకులను తొలగిస్తూ వ్యవసాయం, రియల్ ఎస్టేట్, మైనింగ్ లాంటి వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతుంది. ప్రతి ఏడు ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి వరకు జరిగే వారాహి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు బ్రహ్మశ్రీ ములుగు మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో కొత్తపేట శ్రీ రామకృష్ణపురంలో వెలిసి ఉన్న వారాహి ప్రత్యంగిర దేవాలయంలో అంగరంగ వైభవంగా వారాహి నవరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ప్రదోష కాలంలో అమ్మవారికి ప్రత్యేకంగా పసుపు కొమ్ములతో, నవధాన్యాలతో విశేష అభిషేకాలు, ఊంజల్ సేవలు. రండి, మనం అందరం అమ్మవారి సేవలో పాల్గొందాం, వారాహి అమ్మవారి దీవెనలు పొందుదాం. వివరాలకు సంప్రదించండి వారాహి ప్రత్యంగిర దేవాలయం, రామకృష్ణాపురం రోడ్ నంబర్ వన్. మా phone number nine eight four eight double nine double four double four.